నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన కథ. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. నెలవంక తొంగి చూసింది పంతొమ్మిదో భాగం. మనం పెళ్లి చేసుకుందాం శ్రీరామచంద్ర. మైథిలి అనగానే రామ్ నోటమాట రానట్టుగా ఉండిపోయాడు. ఆడపిల్లని నోరు తెరిచి అడిగానని ఆలోచిస్తున్నావా? ఐదు నిమిషాలు దాటిపోయినా అతనేమీ మాట్లాడకపోవడంతో నెమ్మదిగా అడిగింది మైథిలి. సన్నని నీటి తెర ఆమె విశాలమైన కన్నులని కప్పేసింది. ఆమె చప్పున తలదించుకుంది. రామ్ ఆమె గెడ్డం కింద తన చూపుడు వేలిని ఉంచి ఆమె తలని పైకి లేపాడు. కిందకి జారడానికి సిద్ధంగా ఉన్న కన్నీటి బొట్టుని తన నాలుకతో స్పృశించాడు. నా కళ్ళలోకి చూడు మృదువుగా అన్నాడు. ఆమె కళ్ళెత్తి అతని వైపు చూసింది. బాగా ఆలోచించుకో మైథిలి, ఒకసారి నేను నీ జీవితంలోకి వచ్చాక నన్ను వదిలిపోలేవు. ఒక్క క్షణం కూడా నిన్ను వదలను. తట్టుకోగలవా నా ప్రేమని? రామ్ మాటలకి ఏడుపు నవ్వు కలిసి వచ్చాయి మైథిలికి. తట్టుకోలేనంత ప్రేమని నా మీద కురిపిస్తానంటే వద్దనడానికి నేనేమైనా పిచ్చిదాన్నా? కానీ ఒకటే షరతు, అతని షర్ట్ బటన్తో ఆడుతూ చెప్పింది. షూట్ it అన్నాడు. అతనికింకా నమ్మశక్యంగా లేదు. తను ప్రేమించిన మైథిలి తన సొంతం కాబోతోంది పదే పదే అనుకున్నాడు. నేను జాబ్ మానను చెప్పింది. ఆమె మనసు బాగానే అర్థమైంది రామ్కి. తను ఆమె కుటుంబాన్ని చూస్తానంటే ఆమె ఒప్పుకోదు. ఆత్మాభిమానం పెట్టని ఆభరణం మైథిలికి. అదే ఆమెలో అతనికి బాగా నచ్చేది, ఒక్కొక్కసారి కోపం తెప్పించేది కూడా. డన్, నా పర్సనల్ అసిస్టెంట్గా పర్మనెంట్ జాబ్ నీకు, ఆమెని గుండెలకి హత్తుకుంటూ చెప్పాడు. ఆ తర్వాత జరగవలసిన పనులు ఎంత స్పీడ్గా జరిగాయంటే మైథిలి నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయింది. అతను తన కోసం అవసరమైతే భూమిని ఆకాశాన్ని ఏకం చేయగలడని అర్థమైంది మైథిలికి. ఆ రోజు రిజిస్టర్ ఆఫీస్లో సంతకం పెడుతుంటే ఎలా సాధ్యం చేయగలిగాడో ఆమెకి తెలియలేదు. ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాక రిజిస్టర్లో సంతకం చేశారిద్దరు. సాక్షి సంతకాలు, అందరి అభినందనలు చెప్పడం ఏమీ గుర్తులేవు మైథిలికి. రామ్ చెయ్యి వదలకుండా అలా పట్టుకునే ఉంది. ఆ క్షణంలో ఆమెకి తన తల్లి, తండ్రి, చెల్లెలు, తమ్ముడు, జూలియా, టైగర్ ఎవ్వరూ గుర్తురాలేదు. తను చేసింది తప్ప ఒప్ప అని కూడా ఆలోచించలేదు. రామ్ ఆనందంగా ఉండాలి అంతే. రిసార్ట్కి తిరిగి వచ్చేసరికి చీకటి పడిపోయింది. స్టాఫ్కి బోనస్ అనౌన్స్ చేశాడు రామ్. తర్వాత క్యాబిన్లోకి నడిచారిద్దరు. తలుపు మూయగానే ఇద్దరూ ఎదురెదురుగా నిలబడి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. ఒకరి కళ్ళకి ఒకరు కొత్తగా కనిపించారు. తామిప్పుడు భార్యాభర్తలని తలుచుకోగానే వారి హృదయాలు సంతోషంతో ఉప్పొంగిపోగా కళ్ళు తళుక్కున మెరిశాయి. రామ్ మైథిలిని దగ్గరికి తీసుకున్నాడు. అతని గుండెల్లో ఒదిగిపోయింది మైథిలి.
మైథిలి మత్తుగా పిలిచాడు రామ్. తీయగా పలికింది మైథిలి. ఐస్ క్రీం కావాలి ఆమె చెవిలో అల్లరిగా అన్నాడు. ఒక్క క్షణం తలెత్తి అయోమయంగా చూసింది మైథిలి అతని వంక. అతను కనుబొమ్మలెత్తి మర్చిపోయావా కన్నుగీటుతూ అడిగాడు. అప్పుడు గుర్తొచ్చింది ఆమెకి అదే కోడ్ వర్డ్ అని. అందంగా సిగ్గుపడుతూ అతని గుండెల్లో మొహం దాచుకుంది. ఆమెని అలానే ఎత్తుకుని బెడ్రూంలోకి అడుగుపెట్టాడు రామ్. బెడ్ అందంగా పువ్వులతో డెకరేట్ చేసి ఉండడం గమనించి thanks to ruby అనుకున్నాడు. మెల్లగా మైథిలిని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు. మైథిలి, నాకు అసలు నమ్మకం కలగడం లేదు, ఇదంతా నిజమేనా? ఆమె వైపు తిరిగి పడుకుంటూ అడిగాడు. ఆమె అతని వైపు తిరిగి అతని బుగ్గ గిల్లింది. చురుక్కుమనడంతో అబ్బా అన్నాడు బుగ్గ రాసుకుంటూ. నిజమేగా నవ్వుతూ అడిగింది. అల్లరి పిల్ల, ఉండు నీ పని చెప్తా అంటూ దూరం జరగబోతున్న మైథిలిని దగ్గరికి లాక్కున్నాడు. ఆ తర్వాత ఆ గదిలో ఇంకా మాటలు వినిపించలేదు. రామ్ నిద్రలేచేసరికి మైథిలి తయారై రెడీగా ఉంది. ఆమె కుర్చీలో కూర్చుని సీరియస్గా ఏదో రాసుకుంటోంది. చూడడానికే ముద్దొస్తోంది. రాత్రి ఆమె చేసిన అల్లరి గుర్తుకు రాగానే అప్రయత్నంగానే నవ్వొచ్చింది అతనికి. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ బెడ్ దిగాడు. ఆమె అదేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోతోంది. అతను శబ్దం కాకుండా ఆమె వెనుకగా వచ్చి మెడ మీద ముద్దు పెట్టాడు. ఆమె వీక్ స్పాట్స్లో అదొకటని రాత్రి గ్రహించాడు. ఆమె ఉలిక్కిపడి చేతిలో ఉన్న పెన్ని వదిలేసి వెనక్కి తిరిగింది. ఆమె బుక్కల్లోకి వెచ్చని ఆవిరి వచ్చింది. పెళ్ళైన మరుసటి రోజు ఆఫీస్ పని చేయడం మహాపాపం ఆమె నుదుటి మీద ముద్దు పెడుతూ అన్నాడు. శ్రీవారు, మా బాస్ మహా పని రాక్షసుడు, ఇది ఆయన పనే అంటూ అతన్ని దూరంగా తోసి తిరిగి పనిలో మునిగిపోయింది. ఆమె ఏం చేస్తోందా అని తొంగి చూశాడు. ప్రెస్ మీట్ గురించి నోట్స్ ప్రిపేర్ చేస్తోంది. ఆ రోజు మధ్యాహ్నం తను ప్రెస్కి రిలీజ్ చేయవలసిన మ్యాటర్ ప్రిపేర్ చేస్తోంది. ఆమె తనతో ముందు రోజు అన్న మాటలు గుర్తొచ్చాయి రామ్కి. ఒకరి దగ్గర ఏదైనా దాచాలి అనుకోవడమే మన బలహీనత, అవతల వాడికి బలము అవుతాయి. టైగర్కి బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఎందుకు ఇవ్వాలి? నీ లైఫ్ని ఓపెన్ బుక్ చెయ్యి శ్రీరామచంద్ర. వ్యక్తిగత విషయాలు వేరు, గతం తాలూకా రహస్యాలు వేరు. నువ్వు సిగ్గుపడడానికి ఏమీ లేదు. మీ అమ్మగారు చేసిన త్యాగాన్ని ఊరికే పోనివ్వకు. నిన్ను కిల్లర్ షార్క్ అంటారని విషయం మర్చిపోయి నువ్వు గతం నీడలో దాక్కుంటే టైగర్ లాంటి వాళ్ళు దాన్ని బలహీనతగా తీసుకుని ఆడుకుంటారు. మైథిలి ప్లాన్ ప్రకారం తన లైఫ్ని ఓపెన్ బుక్ చేసేశాడు రామ్. ఇక తను చేయగలిగిందేమీ లేదని అర్థమైంది టైగర్కి. పళ్ళు నూరుకున్నాడు. మైథిలి మీద పగ తీర్చుకోవాలని కంకణం కట్టుకున్నాడు. అయితే మైథిలికి తోడుగా రామ్ ఉన్నంత వరకు తనేమీ చేయలేడని కూడా తెలుసు టైగర్కి. అందుకే అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. అవకాశం అతనికి రాలేదు, కానీ రామ్కి వచ్చింది వైష్ణవి రూపంలో. రెండు రోజుల తర్వాత మైథిలి రామ్ కొచ్చి వెళ్లారు జూలియా గురించిన కథ తెలిసిన ప్రొఫెసర్ డిసౌజాని కలుసుకోవడానికి. చూడండి మిస్టర్ అండ్ మిస్సెస్ రామ్, ఈ పోర్ట్రైట్ మణివర్ణుడి కాలంలో వెయ్యబడినది అంటూ ఒక పెయింటింగ్ ఫోటో ఫోటోగ్రాఫ్ని చూపించాడు డిసోజా. రామ్ మైథిలి దాన్ని పరీక్షగా చూశారు. అందులో జూలియాని చూడగానే గుర్తుపట్టారు వాళ్ళిద్దరూ. డిసౌజా వారికి తన దగ్గర ఉన్న జర్నల్స్, తను రీసెర్చ్ చేసి సేకరించిన మెటీరియల్ వారికి ఇచ్చాడు. ఇద్దరూ శ్రద్ధగా చదివారు. ఆ తర్వాత ఆయనకి thanks చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు. రాత్రి అక్కడ హోటల్లో ఉండిపోదామన్నాడు రామ్. వద్దంది మైథిలి. ఆమెకి జూలియా సమస్యని ఎంత త్వరగా పరిష్కరిద్దామా అని ఉంది. వాళ్ళు చదివిన దాన్ని బట్టి, వినడాన్ని బట్టి జూలియా వేసవి విడిది మహల్కి వచ్చినప్పుడు అక్కడ ఒక యువకుడితో ప్రేమలో పడింది. అతను ఒక ట్రైబల్ అని కొందరు, సామాన్య వ్యక్తి అని కొందరు రకరకాల థీరీస్ ప్రవేశపెట్టారు. అన్నిట్లోనూ కామన్ పాయింట్ జూలియా ప్రేమలో పడడం, దురదృష్టవశాత్తు అతను చంపబడడంతో ఆమె ఆత్మహత్య చేసుకుని తనువు చాలించడం. సో తాము త్వరగా రిసార్ట్ చేరుకుంటే ఉదయమే పాడుబడిన బంగ్లా దగ్గరికి వెళ్ళొచ్చు మనసులో అనుకుంది మైథిలి. కార్ హైవే మీద స్మూత్గా సాగిపోతోంది. మేడం గారేంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు? ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగాడు. ఆమె చిన్నగా నవ్వింది. జూలియా కథ వింటే బాధగా ఉంది. మనం ఎంత సంతోషంగా ఉన్నామో కదా. ఒక రకంగా చూస్తే అది జూలియా వలనే కదా. ఆమెకి హెల్ప్ చేసి ఆమెని తన లవర్ దగ్గరికి చేర్చాలని నా తాపత్రయం భర్త కేసి చూస్తూ అంది. ఆమె చేతిని తన పెదవులకు ఆనించుకుని ముద్దు పెట్టుకున్నాడు రామ్. అమ్మా నాన్న గురించి బాధపడుతున్నావా మైథిలి? ఆమె కళ్ళలో బాధకి అర్థం తెలిసిన రామ్ అడిగాడు. ఆమె చిన్నగా తల పంకించింది. అక్కడందరూ ఎలా ఉన్నారో తెలియడం లేదు. వైష్ణవి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. అమ్మ అంతా బాగానే ఉందంటోంది. కానీ ఆమె గొంతులో బాధని దాచలేకపోతోంది. ఏదో చెప్పాలనుకున్నా చెప్పలేకపోతోందని నా అనుమానం. ఆ సిచ్యువేషన్లో మన సంగతి చెప్పాలంటే భయంగా ఉంది. మనసులో మాట అతని ముందు పెట్టింది. నాకు తెలుసు మైథిలి, నా కోసం నువ్వంత ఫాస్ట్గా నిర్ణయం తీసుకున్నావు. నేను ఒంటరితనంతో బాధపడుతుంటే చూడలేకపోయావు. I was so selfish. నేను ఇంకా ఆలోచించలేదు. దేవత చెయ్యి అందించి సంతోషామృతం తాగమంటుంటే వదులుకోవడానికి నేను పిచ్చివాడిని కాదుగా. నీ గురించి ఆలోచించలేదు. I will make it for for you. Julia సమస్య సాల్వ్ చేయగానే మనం స్వయంగా వెళ్ళి చెబుదాం. నేను పూర్తి బాధ్యత తీసుకుంటాను. మీ అమ్మాయిని మొదటిసారి చూడగానే ప్రేమలో పడిపోయాను. వదిలి ఉండడం సాధ్యం కాలేదు. ఎత్తుకుపోయి పెళ్లి చేసుకున్నాను అని చెప్తాను నవ్వుతూ అన్నాడు. ఆమె చిన్నగా అతని భుజం మీద కొడుతూ రోడ్డుకి కుడివైపు దృష్టి సారించింది. అక్కడ ఒక ఆకారం మూటలా పడి ఉంది. ఆకాశం మేఘావృతమై ఏ క్షణంలోనైనా వర్షం వచ్చేలా ఉంది. శ్రీరామచంద్ర కారాపు అటు చూస్తూ చెప్పింది మైథిలి. లెఫ్ట్కి తీసుకుని ఆపాడు రామ్. ఆమె వెంటనే కారు దిగి అటు పరిగెత్తింది. రామ్ ఆగమన్నా వినలేదు. ఆమెని అనుసరించక తప్పలేదతనికి. మైథిలి వంగి ఆ ఆకారం భుజం మీద చెయ్యి వేసి తన వైపు తిప్పుకుని షాక్ కొట్టినట్టుగా ఉలిక్కి పడింది. రామ్ వెంటనే ఆమెకి వెనక్కి లాగి తను పరీక్షగా చూసి ఉలిక్కిపడ్డాడు. ఆ ఆకారం వైష్ణవి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.